ఇప్పుడు నేను ఈ లోకంలో చూపబడినటువంటి ఈ రకమైనటువంటి ఎన్ని ఎక్స్రేల్ని చూపించినా ఈ ఎక్స్రే లోపలికి వెళ్ళి చూసినటువంటి డాక్టరు దీన్ని రిపేర్ చేయాలని ప్రయత్నం చేస్తాడు తప్ప నన్ను బాగు చేయడానికి ఏమైనా ఆలోచించగలడా? నన్ను బాగు చేయడానికి ఏమైనా ఇష్టపడగలడా? బోన్ రిపేర్ చేస్తారా? బైబిల్ వాక్యము నిన్ను బాగు చేయదు, నీ లోపల బాగు చేయటం ప్రారంభిస్తుంది. నీ ఇంటర్నల్గా లోపల లోపల థింగ్స్ని సరిచేయటానికి ప్రారంభిస్తుంది. ఆలోచిద్దాం ఒకసారి. ఇప్పుడు నేను వాక్యం దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు గురించి నేను చూసుకుంటున్నప్పుడు నా లోపల సంగతులు ఒకసారి ఆయన చెక్ చేస్తుంటే ఒక ఉద్దేశాన్ని గురించి మాట్లాడుతూ ఉంటాడు. మొదటి మాట చెప్తున్నాను, బయటకు కనపడని నీ లోపల మోహపు తలంపులు ఉన్నాయేమో. ఇప్పుడు చెప్పండి, ఏమైనా మోహపు తలంపులు ఉన్నాయా? ఈ బయటకు కనపడితే లోపల కనపడతాయి. నా ఎముకలు ఏం లేవు, కానీ ఎక్స్రే పక్కన పడితే ఈ లోపల జాతకం బయటపడుతుంది. మనందరికీ మోహపు తలంపు అనగానే ఒక వ్యతిరేకమైన ఆలోచన వచ్చేస్తుంది. అదేంటి అని అంటే వ్యభిచార తలంపులు, అపోజిట్ సెక్స్. ఎప్పుడైనా వ్యభిచార తలంపులతో అంటే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది? ఎప్పుడు చేస్తే పాపమా, చూస్తే పాపమా? అసలు ఆలోచన లోపలికి రాగానే ఆయనకి తెలిసిపోయింది, నువ్వు ఆల్రెడీ నువ్వు వెళ్ళి డైరెక్ట్గా ఏదో పాపం చేయాల్సిన పనే కాదు. ఇప్పుడు ఈ మోహము అనేది కోరిక అనేటువంటి ఈ అనుభవము కేవలం శరీరానికి సంబంధించిందేనా, ఇంక దేనికి సంబంధించింది కూడా నీలో మోహపు తలంపు ఉండొచ్చా? మోహపు తలంపు ఎదుటి వారిని చూచినప్పుడు దాని లోపల నుంచి నీ లోపలికి కలిగే కోరిక, అది నీ అంతరంగంలో ఉండే రహస్యమైన బలహీనత. అప్పుడు నీ మనస్సు లోపల జరిగే పరిస్థితిని చూచి నీ బయటకు నువ్వు చూస్తున్న దానికి లోపల చూస్తున్న దానికి తేడా ఉందా లేదా ఆలోచించండి. యవన కాలపు బలహీనతలో, యవన కాలంలో ఉండేటువంటి ప్రతి బలహీనతలు ఏంటనంటే ఎనిమిది ఏడు లోపు, ఏడో తరగతి అనుకుందాం కాసేపు, ఒక ట్వెల్వ్ ఇయర్స్ లోపు they don't know what is sexual sin. అంత పెద్దగా ఏమీ వాడికి తెలియదు, కానీ వాడికి ఏదో తెలిసి తెలియనట్లు మాత్రం ఆనందిస్తూ ఉంటాడు. Eighth class standard of years, ఒక థర్టీన్ ఇయర్స్కి వచ్చేసేటప్పటికి, ఎర్లీ టీన్స్లో నుంచి టీన్స్లోకి వచ్చేసేటప్పటికి వాడికి పూర్తి ఫోకస్ ఆఫ్ సిన్ అంతా ఏంటి అంటే సెక్షువల్ సిన్. వాడి శరీరంలో జరిగేటువంటి మార్పులను వాడికి బయటకు కనిపిస్తున్న పరిస్థితుల్లో నుంచి చిన్న పెద్ద తేడా లేకుండా ఆపోజిట్ సెక్స్లో నుంచి వాడు చూడటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దానిలోని శరీరాన్ని సంతోషపరచుకోవటానికి లేక తృప్తిపరచుకోవటానికి లేక కోరిక తీర్చుకోవటానికి అనేటువంటి చూపుతో కానీ ఆ ఆలోచనతో కానీ ఏదో ఒక చోట ఎక్కడో ఒక చోట దాన్ని చూడటానికి చేయటానికి దాన్ని ఏదో అనుభవించాలని తపత్రయంతో తిప్పలు పడతా ఉంటాడు. ఇది యవన కాలపు ఇచ్చలు. ఒక్కసారి కొంచెం అడల్ట్ ఏజ్లోకి వచ్చాక మనం ఒకసారి ఆలోచిద్దాం. మ్యారేజ్ అయిపోయినప్పుడు టేక్ it గ్రాంటెడ్గా కొన్ని పరిస్థితులు ఉంటాయి. ఆ తర్వాత నువ్వు వాటిని దాటి చేస్తే it is an adultery or a fornication. అవి రెండు తప్పు పాపాలు. జారత్వము వ్యభిచారం రెండు పాపాలే, దేవునికి వ్యతిరేకం. ఈ రెండు మోహాల నుంచి బయటకు వచ్చేద్దాం. నీ హృదయము లోపల నేను అనే లోపలుండేటువంటి ఆ కోరిక నీకు తెలియని మోహపు తలంపు. ఆ వ్యక్తిలో నుంచి నేను అనే ప్రతి సమయము కూడా నువ్వు అద్దం ముందు నుంచున్నప్పుడు నీ గురించి నీకు సంతోషం కలుగుద్దా, బాధ కలుగుద్దా? నీ మోహపు తలంపు వెనక ఉద్దేశం ఏంటి?
What is it? To make others attract or to make yourself comfortably neat? ఈ రెండింటిలో నీ ఉద్దేశం ఏం చెప్పు చెప్పండి. నువ్వు విజయవంతమైన క్రైస్తవుడిగా మారేంత వరకు నీ లోపల ఉన్నటువంటి ఈ మోహపు తలంపు నిన్ను పాపంలోకి తీసుకెళ్తూనే ఉంటుంది, తీసుకుని వెళ్తూనే ఉంటుంది. నువ్వు ఏ కలర్ కాంబినేషన్ వెతుక్కుంటున్నావు, ఏ మ్యాచింగ్, ఏ డ్రెస్సింగ్, ఏ ఏ రకమైనటువంటి ఏది చేసినా ఆ అంతరంగము లోపల నాకు వేరొక వ్యక్తికి సంబంధించిన ఆ కెమిస్ట్రీ జరుగుతున్నంత వరకు నాకు నా ప్రభువుకి, నాకు నా శరీరం లోపలికి వింటున్న దేవుని వాక్యమునకు తగిన రీతిగా అనే ఆలోచన నా రహస్యంలో నాకు జరగకపోతే నేను ఎప్పటికీ కూడా సంతోషంగా ఉండలేను. ఈ ఫ్రేమ్ మార్చుకోవాలనుకునేటప్పుడు నన్ను అందరూ ఎంత డిమాండ్ చేస్తారు తెలుసా? ముసలోళ్ళలాగా ఉంది ఆ ఫ్రేమ్ మార్చేయండి, పాతది అది పెద్దదైపోయింది తీసేయండి, ఇది మార్చండి అది మార్చండి అని చెప్తున్నాను. ఇప్పుడు నేను నా ముఖానికి అందం కాదు, నా చూపుకి విజన్ కావాలి, నాకు అది ముఖ్యం. నా ఫేస్కి ఇది సెట్ అవుద్దా, ఇది సెట్ అవుద్దా, it's not important. ఎందుకంటే దాని వలన నేను ఎవరైనా ఆకర్షించబోతానేమో, ఎవరైనా నన్ను చూసి వేరొక ఆలోచనకు రాగలుగుతారేమో. నీ మైండ్ లోపల ఈ భయం పెట్టుకుంటే మోహపు తలంపును గెలుస్తావు, లేకపోతే the same thing. ఆలోచించుకోండి, నువ్వు ఏ వయసులోనైనా ఈ పాపానికి నువ్వు అతీతుడు కాదు. If you are in seventy or eighty, నీ అంతరంగము లోపల నీ శరీరం విడిచిపెట్టినా కూడా నీ శరీరం లోపల ఈ మోహపు తలంపు నిన్ను విడిచిపెట్టదు. I'm sorry to say sister, నువ్వు ఏ వయసులో ఉన్నా ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ శరీరానికి ఆరోగ్యాన్ని కాపాడుకో, మంచిది, దేవుడు ఆనందిస్తాడు. నీ శరీరాన్ని శుభ్రంగా ఉంచుకో, మంచిది, దేవుడు ఆనందిస్తాడు. నీ శరీరానికి కావలసిన చక్కటి వస్త్రాలను ఎంచుకో, మంచిది, దేవుడు ఆనందిస్తాడు. కానీ లోపల లోపల బయటకు కనపడిన రహస్యమైన పాపము నీలో ఉందనే విషయం ఈ స్కాన్ దగ్గరికి వచ్చినప్పుడు, ఈ ఎక్స్రే దగ్గరికి వచ్చినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు, సునిశ్చితంగా పరిశీలించినప్పుడు బయటకు వస్తుంది. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రాత్రి ఈ లైట్ చూపించి నీ మీదే అని అంటే అప్పుడు నువ్వేం చెప్తావు? లేదు సార్, లోపలేం లేదు sir, I'm perfect sir, I'm sorry sir అంటావా? అనగలవా? నేను నిన్ను ఒక్కడుగు ముందుకెళ్ళి సిగ్గు విడిచి ఈ విషయం చెప్తాను విను. You are good, నువ్వు దేవుని రూపంలో ఉన్నావు. You are good, నువ్వు దేవుని పోలికలో ఉన్నావు. You are good, దేవుని శరీరంతో ఉన్నావు. You are good, దేవుని స్వభావంలో నువ్వు ఉన్నావు. You are good, దేవుని ఆత్మతో నువ్వు ఉన్నావు. You are good, దేవుని జీవం కలిగిన సంఘంలో నువ్వు ఉన్నావు. You are good, దేవుని ప్రజలు అనబడుతున్న ప్రపంచంలో సభ్యుడిగా ఉన్నావు. మించి నీకు ఎవరితో సంబంధం? మోర్ దాన్ that నీకు ఎవరితో సంబంధం? అందుకే బైబిల్ స్పష్టంగా చెప్పింది, అందము మోసకరం, సౌందర్యం. నిజం చెప్పండి, అవునా? Bible says it is true, for you it is false, కాదా? ఎందుకు వాక్యాన్ని ఆ వెలుగు నీ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా నిరర్ధకం చేసుకుంటున్నావు? ఏ పరిస్థితుల్లోనైనా నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ క్రైస్తవుడే గనక షాపింగ్ మానేసి నా మాటలు విని సన్యాసి అయిపోతే సిఎంఆర్లు మాల్లు ఏడుచుకుంటూ చచ్చిపోతారు. ఆడెళ్ళిపోయే నష్టం ఇంకేమీ లేదు. ఎందుకంటే ప్రపంచంలో జారే జరిగే భారీ విధమైనటువంటి ఆర్థిక లావాదేవీలు క్రిస్మస్ సీజన్లో జరుగుతాయి. మేము సంవత్సరం పండగలన్నింటికి చేసే బిన్ని ఒక్క క్రిస్మస్ టైంలో మా బిజినెస్ సరిపోద్ది. బట్టల షాప్లో ఉన్నారు, అడగండి చెప్తారు.
ఏంటనంటే because we are luxurious. వెనకాడం డబ్బులకి, శరీరాన్ని అలంకరించుకోవడానికి కావాల్సిన పరిస్థితులు శరీరాన్ని సిద్ధపరచుకోవడానికి ఉపయోగించుకోము. డాక్టర్ కట్లు కడతాడు, డాక్టర్ నన్ను బాగు చేయడు. ఈ డాక్టరు నిన్ను, నీ లోపల ఉన్న స్వభావాన్ని బాగు చేస్తాడు. నీ అంతరంగంలో ఉన్న మోహపు స్వభావాన్ని నువ్వు బయటకు వచ్చావా అని అడుగుతాడు. జుట్టు ఊడిపోతుంది అనేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? వాళ్ళని అడగండి, ఎందుకు ఊడిపోతే ఏమైంది, దేవుడు లెక్కిస్తున్నాడని చెప్పండి వాళ్ళకి. ఏమన్నాడు? నీ తల వెంట్రుకలన్నీ నా సెలవు లేకుండా ఒక్క పిచ్చు కూడా నేల మీదకి రాదు. ఆయన సెలవు లేకుండా అసలు అది పెద్ద ప్రపంచంలో లెక్కించడానికి అవకాశం లేని ఒక పిట్ట కింద పడదన్నాడు. నీ వెంట్రుకు పడితే నేను లెక్కిస్తున్నాను అన్నప్పుడు దువ్విని ఇలా చూడగానే నీకు ఏ ఆకు రాద్దాం, ఏ నూనె రాద్దాం, ఏ పేడ మెత్తుదాం, ఏ రంగు వేసుకుందాం, ఏ క్లినిక్కి వెళ్దాం, ఏ బొత్రా దగ్గరికి వెళ్దాం, ఏంటి నీ తిప్పలు? వెలుగు నీ మీదకి వచ్చింది, నీ లోపలికి రాలేదు. వాక్యము నిన్ను తాకింది, నీ శరీరం లోపలికి వెళ్ళలేదు. దేవుని మాట నీ లోపల ఒక మోహపు తలంపులను గెలిచే సాధనంగా మారిందా లేదా, మార్చిందా లేదా? బయటకు ఎక్స్టర్నల్గా మీరు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నారో కాదు, ఇంటర్నల్ మోటివ్ ఏంటి చెక్ చేసుకోండి. అందుకే బైబిల్ చెప్తుంది, నీ మోహపు చూపు విషయంలో నీ పరిస్థితి ఎలా ఉంది అని అడుగుతున్నాడు. అంటే బలహీనతను పరీక్షించాలి అని అంటే వాక్యము లోపలికి వెళ్ళి వాక్యంలో నుంచి నేనేంటో, నా లోపలేంటో, అసలు జరుగుతున్నదేంటో, దాని కొరకు నేనేంటో అనే విషయం మనకు అర్థం చేసుకోవాలి. కాలేజీకి వెళ్ళేటువంటి పిల్లోడు టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి వచ్చేసేటప్పటికి ఖచ్చితంగా బ్యాక్ పాకెట్లో దువ్వెన పెడతాడు. నేను అప్పుడప్పుడు మా సందీప్ని అడుగుతాను, నాన్న దువ్వెన ఎవరు అంటాడు, దువ్వెన తీసేస్తాడు. నేను నవ్వుకుంటాను రెండు నిమిషాలు. నాకు దువ్వెన అడిగినందుకు నా గురించి, తీసినందుకు నా శిష్యుడి గురించి <laughs> ఓ చిన్న చిన్న లోపల వస్తూ ఉంటుంది. అసభ్యంగా కనపడకూడదన్నా అందంగా కనపడాలన్నా నా వాడి జోబులో దువ్వెనకి, స్టూడెంట్ జోబులో దువ్వెనకి రెండింటికి తేడా ఏంటి? That's two different corners. ఈరోజు నీ నీ పర్సులో కూడా దువ్వెన ఉంది, కారణం ఏంటి? నీ పర్సులో కూడా అద్దం ఉంది, కారణం ఏంటి? నీ పర్సులో కూడా టచ్ అప్లు ఉన్నాయి, కారణం ఏంటి? There is difference. నువ్వు twenty four by seven customer కేర్లో may help you కౌంటర్లో కూర్చుంటే నీ ముఖానికి అందంగా పౌడర్ కనపడాలి, తప్పదు. కానప్పుడు సంథింగ్ డిఫరెన్స్. అందుకే వ్యక్తి యొక్క స్థాయిలో వాక్యము హృదయము లోపలికెళ్ళి అది ఎలా పనిచేస్తుందో బయటకు కనపడనివ్వనిగా లోపల ఎముకలు లోపలికి పనిచేయటానికి నువ్వు అవకాశం ఇవ్వాలి. లేకపోతే ఈ లోపల ఉన్నటువంటి ఈ మోహపు తలంపు నిన్ను గెలవనివ్వదు. నువ్వు ఓడిపోతూ ఉంటావు, ప్రతిసారి పడిపోతూ ఉంటావు, ప్రతిసారి ఏదో ఒకటి గుర్తించాలని తపన పడుతూ ఉంటావు.